రోజు జాన్కంపేట్ సొసైటీలో ఇటీవల మరణించినటువంటి రోడ్డు ప్రమాదంలో మరణించినటువంటి పిట్ల గంగాధర్ సన్ ఆఫ్ చిన్న సాయన్న గారు చనిపోయినటువంటి విషయంలో మా సొసైటీ సభ్యుడిగా ఉన్నాడు కాబట్టి అతని పేరు మీద JPA ఇన్సూరెన్సు సౌకర్యం ఉన్నది.
బాకీ ఉంది కదా, లోన్ బాకీ ఉంటుంది కదా, తొంభై రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు అసలు ఉంటుంది. వడ్డీ రెండు వేల నూట అరవై రెండు రూపాయలు అయింది. ఇది తొంభై నాలుగు వేలు వచ్చింది. అలాగే పదిహేడు వందల తొంభై రూపాయలు వడ్డీ మాకు వచ్చింది. ఇరవై లక్షలు వడ్డీ
దాంట్లో భాగంగా మేము దానికి సంబంధించి ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా సేకరించి వారి కుటుంబం తరఫున తీసుకొని ఇన్సూరెన్స్ కంపెనీకి పంపించి ప్రాసెస్ పూర్తి చేయడం జరిగింది.
మూడు శాతం తీసుకున్నాం. పదిహేడు వందలు నైన్ పర్సెంట్ మూడు పదిహేను లోపల
ఆ ప్రాసెస్ అయిన తర్వాత ఈరోజు చెక్కు రావడం జరిగింది, రెండు లక్షల రూపాయలు.
పదిహేడు వందల తొంభై మాకు పదిహేను వందల తొంభై రెండు వందల
ఆ చెక్కును ఈరోజు వారి గంగారెడ్డి గంగాధర్ యొక్క భార్య గంగామణి అట్లాగే కొడుకుకు వాళ్ళిద్దరు కూడా మా సొసైటీ తరఫున JPA ఇన్సూరెన్సు రెండు లక్షల రూపాయల చెక్కును ఈరోజు సొసైటీలో అందజేయడం జరిగింది.
వడ్డీ ఎంత అయింది? లక్ష పదిహేడు తొంభై మూడు వందల అరవై రూపాయలు వడ్డీ కట్టింది. అయితే మళ్ళా ఎనిమిది వేల నాలుగు వందల పడ్డది, స్టేట్ వడ్డీ మీద పడ్డది.
ఇట్టి కార్యక్రమంలో మా సొసైటీ పాలకవర్గం ఉపాధ్యక్షులు దొడ్డన్న, డైరెక్టరు గద్ద సాయన్న, తర్వాత వరుస సాయిలు, మా సొసైటీ సిఇఓ గంగారెడ్డి, అట్లాగే ప్రవీణ్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
తీసుకున్నారు నాలుగు రూపాయలు మూడు
ఇట్టి రూపాయల్ని వాళ్ళ కుటుంబానికి ఈ ఇన్సూరెన్స్ ఉపయోగపడుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఈ సౌకర్యాన్ని ఇన్సూరెన్స్ తరఫున మేము చేయడం జరిగింది.